చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. మంచి రోజుల కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. యువతకు ఉద్యోగ ఉపాధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. రైతు బాంధవుల సమృద్ధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. నాణ్యమైన విద్య వైద్యం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. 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 చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం.
వచ్చి వచ్చాను. అది అది మరి అటు వెళ్ళలేరు, ఇక్కడ వరకు వచ్చేస్తారు. డిఎస్పి గారు, చక్రవర్తి గారు, మేడం, వాళ్ళని ఇక్కడ వరకు విడిచిపెట్టేసేయండి. ఇప్పుడు అలా రాలేరమ్మ, ఇక్కడ ఖాళీ ఉంది. బ్యాక్ సైడ్ నుంచి వాళ్ళని పంపించేయండి అందరినీ. మనోళ్ళ వెనక్కున్న మన వాళ్ళందరూ ఇలాగ వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి అలాగా. మేడం, అడిషనల్ ఎస్పీ గారు, ఒరే వాలంటీర్లు వదిలేయండి, వాలంటీర్లు వదిలేయండి, వదిలేయండి.
హలో
ఆ లేడీస్ని పంపించేయండి, ladies.
Hello hello hello.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు నేషనల్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కాబోయే ముఖ్యమంత్రి గారు మన చీపురుపల్లి నియోజకవర్గానికి ప్రత్యేకంగా వచ్చారు. మనందరికీ అపర భగీరథుడు తోటపల్లి మనకు చేసి పెట్టినటువంటి ప్రదాత, మడ్డు వలస ఇచ్చినటువంటి అపర భగీరథుడు, వారికి స్వాగతం పలుకుతూ రేపు రాబోయే రోజుల్లో పదమూడో తేదీన మాయల పకీరు మాయల పకీరు ప్రాణం చిలకపెట్టలో ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ప్రాణం మీ చేతిలో ఉంటుంది. పదమూడో తేదీన మళ్ళీ బాబు గారిని రప్పించాలి. నేను బాబు గారు అంటాను, మళ్ళీ రప్పించాలనండి. బాబు గారు, బాబు గారు, బాబు గారు. మన చీపురుపల్లికి కావలసినటువంటి మూడు విషయాలు ఉన్నాయి. చీపురుపల్లిలో గత ఐదు సంవత్సరాలు మనం గవర్నమెంట్లో సార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు పంటలు పండే తోటపిల్లి ఓపెన్ చేస్తే గత నాలుగు సంవత్సరాల నుంచి పంటలు పోయాయి. రాగానే సార్ అది ఈ జూలైలోనే నీరు మనకు వచ్చేటట్టు చేయిస్తారు. అలాగే ఫెర్రో ఎల్ఐస్ ఇరవై ఫ్యాక్టరీలు మూతపడినాయి. అందులో వాటాలు అడిగారు, వాళ్ళ భూములు కూడా లాక్కున్నారు బలవంతంగా. మరి ఆ ఫ్యాక్టరీలన్నీ మూతపడినాయి. మళ్ళీ మన గవర్నమెంట్ రాగానే, బాబు గారు ముఖ్యమంత్రి అవ్వగానే మీ అందరికీ ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం వాటిని తెరిపిస్తారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఉద్యోగ ఉపాధి కోసం మరి పరిశ్రమల్ని ఇక్కడ నెలకొల్పడానికి ప్రత్యేకంగా, అదేవిధంగా చదువు కోసం ఇన్స్టిట్యూషన్స్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటుకి ఈ మూడు విషయాలు సార్ చెప్తారు. మీరందరూ శ్రద్ధగా వినండి. మళ్ళీ మీటింగ్లు ఉన్నాయి, సార్ మాట్లాడతారు.